సిఎంఆర్ షాపింగ్ మాల్ ప్రపంచ స్థాయి షాపింగ్ అనుభూతి ఇప్పుడు మన పార్వతీపురంలో డిసెంబర్ 5న గొప్ప ప్రారంభం.
ప్రపంచమంతా ఒకవైపు వెళ్తుంటే నేను ఇంకొక వైపు వెళ్తా అంటుంది చైనా. ఎప్పుడైనా ఇలాంటి కొత్త రకమైనటువంటి వింత రకమైనటువంటి ఆలోచన చేస్తుంటుంది చైనా. ఇప్పుడు ప్రపంచంలో అన్ని దేశాలు అవాంఛిత గర్భాన్ని నిరోధించడం కోసం, శ్రేయస్కరమైనటువంటి సంభోగాన్ని పెంపొందించడం కోసం కాండోమ్స్ వాడాలని అన్ని దేశాలలో కూడా చెప్తూ ఉంటారు. కానీ ఇక్కడ చైనా మాత్రం ఇప్పుడు కాండోమ్స్ వాడకుండా ఉండేందుకు అక్కడ భారీగా వాటిపైన వ్యాట్ పెంచుతూ ఒక సరికొత్త నిర్ణయం తీసుకోవడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. జనాభా పెంచుకునేందుకు శ్రేయస్కరమైనటువంటి ఈ సంభోగానికి అడ్డుగా ఉన్నటువంటి ఈ కాండోమ్స్ని తొలగించడానికి ప్రభుత్వం తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, 13% ఒకేసారి పన్ను పెంచుతూ చైనా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం సంచలనంగా మారింది. దీని ప్రధాన లక్ష్యం చైనాలో తగ్గిపోతున్నటువంటి జనాభాను పెంపొందించుకోవడం కోసం. ఇప్పటికే ఒకే బిడ్డ అనేటువంటి ఒక సంప్రదాయాన్ని పక్కన పెట్టి చాలా కాలం క్రితము చైనా ఎంతమందినైనా కనొచ్చు అనేటువంటి ఒక స్టేట్మెంట్ ఇచ్చింది. మంచి రిజల్ట్ రాకపోవడంతో ఒక అడుగు ముందుకు వేసి 1993లో ఎప్పుడైతే జనాభా నియంత్రణకు సంబంధించినటువంటి విధానాన్ని తీసుకువచ్చిందో అప్పుడు పూర్తిగా ఈ యొక్క కాండోమ్స్ పైన పన్నును మినహాయింపిచ్చి అందుబాటులోకి ఉంచిందో ప్రజలకు జనాభా తగ్గించడం కోసం. ఇప్పుడు పూర్తిగా పన్ను విధానాన్ని ఇప్పుడు పన్ను విపరీతంగా పెంచుతూ 13% అమలు చేయడానికి సిద్ధమైంది. జనవరి 1, 2026 నుంచి ఈ యొక్క నిబంధన అక్కడ ఈ యొక్క పన్ను అమలులోకి రాబోతుందన్నట్టుగా తెలుస్తుంది. దీని ప్రధాన లక్ష్యం జనాభాను పెంపొందించుకోవడం, పూర్తిగా ఒకే బిడ్డ అనేది కాకుండా విపరీతంగా జనాభాలో, ఎందుకంటే వృద్ధుల శాతం ఎక్కువైపోతుంది చైనాలో, జనగణన కూడా తగ్గిపోతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని జనాలను యువతను పెంచడం కోసం అది తీసుకున్నటువంటి నిర్ణయం అని చెప్తున్నారు. బట్ దీనికి ఎదురవుతున్నటువంటి ప్రశ్నలు ఏంటంటే అనేకంగా యువత ఇప్పుడు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలామంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కూడా ఈ యొక్క నిర్ణయం పైన తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఎందుకంటే ఒక వ్యక్తిని అక్కడ కంటే చైనాలో 18 సంవత్సరాల వరకు తనను పెంచి పెద్ద చేయడానికి, అన్ని రకాలుగా చూసుకోవడానికి ఒక మనిషికి ఎగ్జాంపుల్ ఒక 63 లక్షలు ఖర్చు అవుతుందంట చైనా. అంత భరించలేనటువంటి వ్యక్తులను బలవంతంగా మీరు కనమని చెప్పినప్పుడు ఆ పిల్లలను ఎలా పోషించాలి? ఇప్పుడు పెంచినటువంటి వ్యాట్తో ఆ కాండమ్సే కొనలేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వారి పరిస్థితి ఏంటి అనేది తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. బలవంతంగా ఈ రకమైనటువంటి వ్యాట్ను కనుక రుద్ది ఈ యొక్క సంభోగానికి కనుక ప్రజలను కనుక దూరం చేసేటువంటి పరిణామాలు అంటే అప్పుడు పూర్తిగా తీవ్రమైనటువంటి ప్రభావాలు ఎదురవుతాయంటూ కూడా చెప్తున్నారు. హెచ్ఐవి లాంటి వ్యాధులు విజృంభించడానికి అవకాశం ఉంటుందనేది ఒక రీజన్ అయితే, పూర్తిగా ఇప్పుడు దీనివల్ల చాలా రకమైనటువంటి ఇబ్బందులు, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయేటువంటి పరిస్థితి ఉంది. చాలా చాలా రకాల ఇబ్బందుల కారణంగా వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఈ కొనలేనటువంటి వారి పిల్లలు ఎలా పెంచుతారు? కాండమ్సే కొనలేనటువంటి పిల్లలను వారు కొనలేని పరిస్థితులు ఉన్న వాళ్ళు బలవంతంగా పిల్లల్ని కానీ వాళ్ళని ఎలా పెంచుతారనేది ఒక ప్రశ్న. అలాగే అవాంఛిత గర్భాలతో పాటు HIV వంటివి భారీగా సోకేటువంటి అవకాశం ఉంటుంది. అంటే విపరీతంగా కాండమ్స్ని ప్రజలకి దూరంగా ఉంచేటువంటి ప్రయత్నంతో ప్రజల్ని పెంచుకోవచ్చు అనేటువంటి ఆలోచన, అంటే జనాలను పెంచుకోవచ్చు అనేటువంటి ఆలోచన చైనా ప్రభుత్వం ఏదైతే చేస్తుందో అది మిస్లీడ్ అయ్యేటువంటి అవకాశం ఇప్పుడు ఎక్కువ శాతం ఉన్నట్టుగా గగ్గోలు పెడుతున్నారు అక్కడ యువత. ముఖ్యంగా అవాంఛిత గర్భాలు విపరీతంగా ఏర్పడితే దానివల్ల వచ్చేటువంటి పరిణామాలు ఇంకా చాలా దారుణంగా ఉంటాయనేటువంటి ఒక విమర్శలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. దీనికి సంబంధించి ప్రభుత్వం మాత్రం ఎలాంటి నిర్ణయాల్లో వెనకడుగు తీసుకోమంటూ కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఈ 13% వ్యాట్నైతే అమల్లోకి తీసుకువస్తామంటూ కూడా వారు చెప్తున్నైతే పరిస్థితి నెలకొంది. జనవరి 1, 2026 నుంచి ఈ యొక్క నిబంధన ఖచ్చితంగా అమలు చేసి తీరుతామంటూ కూడా చెప్తున్నారు. 13% వ్యాట్ విధిస్తున్నట్లు ప్రకటించింది. గత 3 ఏళ్లుగా దేశంలో జనాభాల రేటు వరుసగా పడిపోతుండడంతో ప్రజలకు పిల్లలను కనేలా ప్రోత్సహించేందుకు ఈ నిర్ణయం తీసుకుంది. ఒకప్పుడు ఒకే బిడ్డ విధానాన్ని కఠినంగా అమలు చేసి కుటుంబ నియంత్రణను ప్రోత్సహించినటువంటి చైనా ఇప్పుడు అందుకు పూర్తి విరుద్ధంగా వ్యవహరించడం ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అందుకే ఇప్పుడు తీసుకున్నటువంటి ఈ నిర్ణయం పట్ల కూడా అంత షాక్ అవుతున్నారు. జనాభా పెంచుకోవడానికి మార్గం ఇదేనా, ఇది కరెక్ట్ అయినటువంటి మార్గమా అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతున్నాయి. అంటే దీనివల్ల సరే ప్రభుత్వం జనాభా పెంచుకోవడం కోసమే కాండమ్స్ మీద వ్యాట్ పెంచి వాటిని దూరం చేసి ప్రజలకి వారి కలయిక తర్వాత జనాభా పుడుతుందని చెప్పేసి అనుకుంటుంది. కానీ ప్రభుత్వము దానివల్ల చాలా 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 నష్టాలు జరిగేటువంటి అవకాశం ఉందనేటువంటి విషయాన్ని గ్రహించలేకపోతుందా అనేది ఇక్కడ చాలా పెద్ద $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఇది కనుక సరి చేసుకోకపోతే చైనా భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఎదుర్కోబోతుందనే దాన్ని చాలామంది విశ్లేషకులు అంచనా వేస్తున్నారు ఇప్పటికే. కానీ ఏదేమైనా కూడా మాకు జనాలు పెరగడమే ఇంపార్టెంట్, అది ఏ రకంగా అయినా పర్వాలేదు అనేటువంటి విధంగా చైనా బిహేవ్ చేస్తున్నట్టుగా కనపడుతుంది. ఏదేమైనా కూడా ప్రస్తుతం అక్కడ కాండమ్స్ పైన 13% వ్యాట్ పెంచడం అనేటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. అక్కడ తీవ్ర విమర్శలకు దారితీసింది. పూర్తి స్థాయిలో యువకుల నుంచి అయితే ఆగ్రహావేశాలు వ్యక్తమవుతున్నటువంటి పరిణామం నెలకొంది. మరి ఇది భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలకు దారితీస్తుంది అనేది వేచి చూడాలి.